మన telangana లో నిజంగా చాలా కోటలు ఉన్నాయి. ఒక్కొక్క కోట కూడా ఒక్కొక్క ప్రత్యేకమైన కట్టడంతో కట్టిరు నిజంగా. అయితే మనం ఇప్పుడు ఉన్నది Jagtial కోటలో. ఈ కోట నిజంగా ఒక వ్యూహాత్మకంగా కట్టిరు, చాలా బాగుంది ఈ కోట. యాక్చువల్లీ కరీంనగర్లో ఉన్న ఎలగందల fort గురించి మీకు ఐడియా ఉంటుంది, నేను ఆల్రెడీ వీడియో కూడా పెట్టాను, ఒకసారి ఐకార్డ్లో ఇస్తున్నాను చూడండి ఈ వీడియో మొత్తము. యాక్చువల్గా ఎలగందల ఫోర్ట్ని పరిపాలిస్తున్న నిజాం రాజులు అప్పట్లో అంటే పదిహేడు వందల నలభై ఏడులో ఈ కోటను కూడా నిర్మించడం జరిగింది. ఈ కోట చుట్టూ మొత్తం కూడా ఒక కందకాన్ని నిర్మించారు. సో అది ఎందుకంటే అందులో మొసళ్ళని ఉంచేవారు. సో బయట నుంచి శత్రువులు లోపలికి అటాక్ చేయడానికి వచ్చినా కూడా సో వాళ్ళకి రాకుండా జాగ్రత్త పడేవాళ్ళు. అట్లనే మనకి చుట్టూ ఈ గోడ చుట్టూ కూడా మనకి రకరకాల మనకి ఫిరంగులు కనిపిస్తాయి. సో శత్రువులు ఎవరు కూడా లోపలికి రాకుండా ఆ ఫిరంగులతోటి వాళ్ళు వారికి రెడీగా ఉండేవాళ్ళు. అంటే ఈ కోట అనేది మొత్తం కూడా నక్షత్రాకారంలో కట్టిర్రు. సో ఇట్లా వ్యూహాత్మకంగా కట్టిన కోటల్లో చాలా అరుదు. ఇది మన ప్రపంచంలోనే వ్యూహాత్మకంగా కట్టిన కోటల్లో ఇది రెండవదని చెప్తారు. సో నిజాం రాజులు ఈ కోటని వ్యూహాత్మకంగా నిర్మించడానికి ఫ్రెంచ్ ఇంజనీర్లు అయిన జాక్ అండ్ టైల్ని ఇక్కడికి తీసుకొచ్చి దీన్ని నిర్మించారంట. సో వాళ్ళ పేర్లు జాక్ అండ్ టైల్ కాబట్టి వాళ్ళ పేరు మీదనే మెల్లిమెల్లిగా Jagtial అని పిలుస్తున్నారని కూడా కొంతమంది చెప్తున్నారు.
చూడండి, మనకి కోట స్టార్టింగ్లోనే ఒక పెద్ద కందకం కనిపిస్తుంది. ఈ కందకం అనేది ఇక్కడ స్టార్ట్ అయ్యి కోట చుట్టూ తిరిగి మళ్ళీ ఇక్కడికే వస్తుంది, అంటే చుట్టూ ఉంటుంది అన్నట్టు. సో ఈ కందకం అనేది ఎందుకంటే శత్రువులు లోపలికి రాకుండా ఉండడానికి ఈ కందకంలో మొసళ్ళని ఉంచేవారంట. సో శత్రువులు ఈ మొసళ్ళని దాటుకొని లోపలికి రావడం అనేది చాలా కష్టము. ఇక్కడ మనకి ఇంకా స్టార్టింగ్లోనే పెద్ద గేట్ కనిపిస్తుంది చూడండి. ఇది స్టార్టింగ్ నుంచి ఉందంట, అంటే ఈ కోట కట్టినప్పటి నుంచి కూడా ఇట్లనే ఉందంట. ఈ గేట్ చాలా లోపలికి ఫిక్స్ అయిపోయింది, చూడండి ఎట్లా కనిపిస్తుందో. అండ్ ఇక్కడ మనకి భటులు కూర్చోవడానికి స్పేస్ కూడా ఉంది, చిన్న చిన్న రూమ్స్ లెక్క కూడా ఇట్లా క్రియేట్ చేసారు ఇక్కడ. అండ్ లెఫ్ట్ సైడ్లో మనకి కందకంలోకి వెళ్ళడానికి ఒక హోల్ కూడా ఉంది చూడండి. సో ఇందులోపల నుంచి డైరెక్ట్ మనం కందకం లోపలికే వెళ్ళొచ్చు. ఆ తర్వాత ఇది సెకండ్ గేటు చూడండి ఎలా ఉందో. పైన కొన్ని డిజైన్స్ కూడా కనిపిస్తున్నాయి. అట్లనే పక్కలకి రెండు బుర్జులు లెక్క కనిపిస్తున్నాయి చూడండి. అండ్ ఇక్కడ కింద రెండు పెద్ద ఫిరంగులు కూడా ఉన్నాయి చూడండి ఎట్లుందో ఇది. తర్వాత ఇది వెనకాల పక్క చూడండి ఎలా ఉందో. ఇటు కూడా మనకి ఫిరంగులు ఉన్నాయి చూడండి. ఇక్కడ దీని పక్క నుంచి గోడ మీదకి వెళ్ళడానికి స్టెప్స్ ఉన్నాయి చూడండి. ఇదే గోడ. సో కింద కందకం కూడా కనిపిస్తుంది చూడండి ఎలా ఉందో. చాలా అంటే చాలా లోతుగా ఉంది ఈ కందకం అనేది. సో ఇట్లా ఈ కందకం అనేది మనకి గోడ చుట్టూ కూడా ఉంటుంది అండ్ చాలా లోతులో ఉంటుంది.
ఇట్లా మనం ఇంకా ముందుకు వెళ్తే ఇదంతా కూడా మొత్తం గ్రౌండే. అంటే యాక్చువల్లీ ఇప్పుడు దీన్ని గ్రౌండ్ లెక్క యూజ్ చేస్తున్నారు. అంటే ఇక్కడ చాలా స్పేస్ ఉంది చూడండి. తర్వాత ఇక్కడ మనకి రెండు పక్కల కూడా మనకి ఫిరంగులు కనిపిస్తున్నాయి చూడండి. ఇవన్నీ కూడా మనకి స్టార్ షేప్లో ఉన్న ఈ గోడలకి ఉండేవంట చుట్టూ కూడా. సో వాటన్నింటినీ కూడా మళ్ళీ కలెక్ట్ చేసేసి ఇక్కడ గద్దెలు కట్టి గద్దెల పైన పెట్టిర్రు. మనకి ఇట్లా టూ సైడ్స్ కనిపిస్తున్నాయి చూడండి. తర్వాత మనం ఇంకా కొంచెం ముందుకు వెళ్తే మనకి ఒక మంచినీటి బావి కూడా కనిపిస్తుంది చూడండి. అంటే ఇందులో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా వాటర్ ఉంటాయంట. సో అప్పట్లో వాళ్ళు వాళ్ళ మంచినీటి కోసం ఇక్కడ బావిని తవ్వుకున్నారు. సో అప్పటి నుంచి అట్లనే ఉంది, చాలా పెద్దగా ఉంది ఇది కూడా. ఇది కూడా ఒక డిఫరెంట్ షేప్లో ఉంది. సో తర్వాత ఇదే మెయిన్ ప్లేస్ చూడండి ఎలా ఉందో. ఇక్కడ కూడా మనకి రెండు ఫిరంగులు కనిపిస్తున్నాయి, ఇంకా పైన జెండా కూడా కనిపిస్తుంది. తర్వాత మనం ఇందులో నుంచి లోపలికి వెళ్దాము. సో ఇట్లా లోపలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇప్పుడు మనం బ్యాక్ సైడ్కి వెళ్తున్నాము. చూడండి ఈ బ్యాక్ సైడ్లో కూడా మనకి చాలా ఫిరంగులు కనిపిస్తున్నాయి. ఇక్కడ చూడండి ఆల్రెడీ ఒక ఫిరంగిని ఇట్లా గోడకు పెట్టిర్రు చూడండి. అంటే గోడ అవతల ఉన్న వాళ్ళని, అంటే శత్రువులని ఇక్కడ నుంచి టార్గెట్ చేసేవాళ్ళు అన్నట్టు. సో అట్లా దాడి చేసేవాళ్ళు ఇక్కడ నుంచే. ఇక్కడ దీనిపైన ఉర్దూలో కూడా రాసి ఉంది చూడండి. అండ్ దీని పైనకి ఎక్కి చూద్దాము. ఈ గోడ ఎక్కి చూస్తే మనకి గోడ ఎంత వెడల్పులో ఉందో కూడా కనిపిస్తుంది. నిజంగా చాలా పెద్దగా ఉంది ఈ గోడ. తర్వాత మళ్ళీ దీని పక్కనే కందకం కూడా కనిపిస్తుంది. నిజంగా ఎంత డేంజర్ ఉందంటే చూడండి, చాలా లోపలికి అంటే లోతుగా ఉంది అండ్ వెడల్పుగా కూడా ఉంది. సో శత్రువులు దీని లోపలికి దిగి మళ్ళీ ఈ గోడ ఎక్కడం అంటే అస్సలు ఇంపాసిబుల్ అది. అండ్ ఇక్కడ చాలా ఫిరంగులు కూడా ఉన్నాయి చూడండి ఈ బ్యాక్ సైడ్ లోపల. సో తర్వాత మనకి ఇక్కడ పక్కనే మనకి చాలా రూమ్స్ కూడా కనిపిస్తాయి. సో ఇక్కడ పంతొమ్మిది వందల ముప్పై వరకు కూడా దీన్ని రెవెన్యూ కార్యాలయం లెక్క కూడా యూజ్ చేసుకున్నారంట. సో రూమ్స్ కూడా ఇక్కడ చాలా పెద్దగా ఉన్నాయి. అండ్ ఇక్కడ నుంచి కూడా మనకు ఒక గేట్ ఉంది. అండ్ ఇక్కడ కందకం కూడా కనిపిస్తుంది చూడండి. ఇక్కడ పైన మనకి కట్టెలు కనిపిస్తున్నాయి చూసారా. సో కొంతమంది దొంగలు లోపలికి వచ్చి ఎత్తుకోవడానికి ప్రయత్నించారంట. సో అప్పటి నుంచి మనకి ఇక్కడ సెక్యూరిటీని కూడా పెట్టారు మనకి ఈ కోటకి. సో అప్పటి నుంచి ఎక్కువ మందిని అయితే రానివ్వట్లేదు, ఓన్లీ లిమిటెడ్ పీపుల్నే రానిస్తున్నారు. తర్వాత మళ్ళీ ఈ రూమ్స్ పక్కన నుంచే మనకి పైకి ఎక్కడానికి స్టెప్స్ కూడా ఉన్నాయి చూడండి. మనకి అక్కడ కూడా రూమ్స్ కనిపిస్తున్నాయి, బట్ అక్కడికి మనకి రూట్ అయితే సరిగ్గా లేదు. అండ్ ఇట్లా పైన మనకి గోడ పక్క నుంచి మనకి రూట్ ఉంది. ఇట్లా మనం ముందుకు వెళ్తే మనకి ఇక్కడ ఫ్లాగ్ హోస్టింగ్కి గద్దె కూడా క్రియేట్ చేసి పెట్టారు చూడండి. అంటే ఇక్కడ రిపబ్లిక్ డేకి, ఇండిపెండెన్స్ డేకి, ఇంకా telangana ఫార్మేషన్ డేకి ఇక్కడనే జెండా ఎగరేస్తారంట ఈ Jagtial లో. సో ఒకసారి ఈ గోడ పైకి కూడా ఎక్కుదాము. సో ఈ గోడ పై నుంచి చూడండి వ్యూ ఎట్లా ఉందో, అసలు చాలా బాగుంది నిజంగా.
ఇక్కడ గోడకి కూడా మనకి హోల్స్ కనిపిస్తున్నాయి చూడండి. అందులో మనకి అవతల నుంచి ఎవరు వస్తున్నారో ఈజీగా కనిపిస్తుంది. సో అట్లా మనకి చూసి అటాక్ చేయొచ్చు. అయితే మనకి ఏషియాలోనే రెండవ అతిపెద్ద కోట అయిన ఈ Jagtial కోటని ఫ్రెంచ్ ఇంజనీర్లు అయిన జాక్ అండ్ టైల్ అనే ఇద్దరితో కట్టించారంట. సో వాళ్ళ పేరు మీదనే ఈ Jagtial కి ఆ పేరు వచ్చిందని కూడా కొంతమంది చెప్తున్నారు. అయితే ఈ కోటను ఎలగందల్ ఫోర్ట్ని పరిపాలిస్తున్న జాఫరుద్దౌలా, మీర్జా ఇబ్రహీం ఖాన్ అనే రాజులు పదిహేడు వందల నలభై ఏడులో వ్యూహాత్మకంగా ఈ కోటను నిర్మించారు. తర్వాత మళ్ళీ మొన్నటి వరకు అంటే telangana వచ్చే వరకు కూడా అసలు ఎవ్వరు కూడా పట్టించుకోలేదు. తర్వాత మళ్ళీ దీన్ని మంచిగా అంటే ఒక టూరిస్ట్ ప్లేస్ లెక్క మార్చిర్రు మన telangana వచ్చిన తర్వాత. నిజంగా నాకైతే ఈ Fort చాలా బాగా అనిపించింది. మీరు ఈ Jagtial ఫోర్ట్కి వచ్చారా? వస్తే మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి.